నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. Shop number వచ్చేసి 94, 87 అండి. మనది వచ్చేసి ఈస్ట్ రోడ్లో రెండో గేట్లో వస్తుందండి, 94 నెంబరు. ఈ షాప్ అందరికీ తెలిసిన షాప్ అండి. ఆల్రెడీ చాలా వీడియోలు చూసే ఉంటారు మీరు. మన షాప్ నుంచి ఎప్పటికప్పుడు కొత్త కొత్త రకాలు వస్తూ ఉంటాయండి. అట్లాగే మొన్న చేసామండి వీడియోలో ఐటమ్ కూడా చాలా, మొన్న ఈ మధ్యనే 4-5 వీడియోలు చేసాం. ఐటమ్ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయింది. మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు తెప్పిస్తూ ఉన్నాం. అలాగే ఈ వీడియోలో ఓన్లీ క్యాట్లాగ్ sarees చూపిస్తున్నానండి. ఈ క్యాట్లాగ్ sarees లో అంతా ఇప్పుడు వచ్చే రాబోయే మోడల్లో సిరోస్కీ స్టోన్లోనే ఇప్పుడు డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయండి. ఈ డిఫరెంట్ మోడల్ ఏంటంటే అండి, జార్జెట్ క్వాలిటీ మీద, తర్వాత మనకి జిమ్మిచూ క్వాలిటీ మీద, ఇలా రకరకాల జిమ్మిచూలో ప్యాటర్న్ క్వాలిటీ అని వస్తుంది దాని మీద, తర్వాత జార్జెట్లో కలంకారీ అని ఇలా రకాలు ఉన్నాయి. ఈ వీడియోలో మనకి 4-5 ఐటమ్స్ నేను చూపిస్తాను. ఐటమ్స్ చూడండి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఐటమ్స్ మన దగ్గర ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంది. ఏమండి, మీరు ఎవరైనా కొత్తగా మా వీడియో చూసేటట్టయితే మా షాప్కి వచ్చి చూసుకుంటే అండి, ఇంకా మీకు మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు దొరుకుతుంది. రేట్లు కూడా చాలా రీజనబుల్గా మా షాప్ యందు లభిస్తాయండి. ఇప్పుడు మనం ఐటెంలోకి వెళ్ళిపోదామండి. జార్జెట్లో ఇదిగోనండి, ఇట్లా చూడండి, ఇలాగ వస్తుందండి. మంచి class colours, sky blue colour మీద జార్జెట్లో లైన్స్ ఇచ్చారండి. లైన్స్ ఇచ్చి ఇదిగోండి ఇలా చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారు, సిరోస్కీ స్టోన్స్ ఇచ్చి బ్లౌజ్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ చేశారండి. చాలా బాగుందండి ఐటమ్. ఇది మంచి కంపెనీస్ వర్క్ అండి, ఇది చాలా బాగుంటది. ఇది ఇలా 6 కలర్స్ వస్తాయండి. ఇలా ఒక్కొక్క కలర్ మీకు చూపిస్తున్నాను, ఇలా చూసుకోండి. ఇలా 6 కలర్స్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఐటమ్ అయితే మటుకి చాలా సూపర్ గా ఉంటుందండి ఇది. ఎందుకంటే ఇలాగా ఇదిగోండి కలర్స్ అయితే మటుకు చాలా బాగుంటాయి. 6 కలర్స్ కూడా ఇలా ఉంటాయి. తర్వాత మీకు ఇందులోనే ఒక సారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. ఇదిగోండి ఇలా, ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా చూసారండి, సిరస్కుని వస్తే మొత్తం దీనికి ప్రైజెస్ కూడా వస్తాయి. జార్జెట్ లో లైన్స్ క్రష్ అండి, ఇది లైట్ క్రష్ తో ఇచ్చారండి. క్రష్ మీద వచ్చింది మొత్తం, చాలా బాగుందండి. ఇది లైట్ క్రష్ వస్తుంది. చీర అయితే మనకి చాలా క్లాస్ ఉంటుంది. ఇది ఇలా మనకి 6 sarees తీసుకోవాలండి. ఇందులో సింగిల్ అది ఉండదు. మన Sai Siva Lakshmi కంటే అందరికీ తెలిసిన షాపే, కంప్లీట్ wholesale షాపు. మీరు షాప్కి సేల్ చేసుకున్నారన్నా సరే, పెట్టుబడిదారులైనా సరే ఎవరైనా రావచ్చు. మీకు ఇలా 6 ప్యాటర్న్ తీసుకుంటే అండి మన దగ్గర 450 రూపాయలకి వస్తుందండి. ఇదిగోండి ఇలాగ చూసుకోండి, ఇలాగా ఇది మీకు 450 రూపాయలు పడుతుందండి. క్యాట్లాగ్ ఎలాగ వస్తుందండి, ఇలా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుందండి క్యాట్లాగ్ అయితే మటుకు. డిజైన్స్ 6 కలర్స్ 6 డిజైన్స్ చాలా బాగున్నాయండి. బ్లౌజ్ వర్క్ తో చాలా మంచిగా ఉన్నాయి. లైట్ వెయిట్ గా ఉంది, క్లాత్ స్మూత్ గా ఉందండి.
తర్వాత ఇది ఒక సిరోజ్ కష్టంలోనే టెంపుల్ బార్డర్ టైపులు ఇచ్చారండి. స్టోన్ అంతా చాలా చక్కగా ఉందండి. ఇదిగోండి ఇలా. ఇది ఏంటంటే కట్ట వర్క్ తో చేశారండి. ఇది మొత్తం ఇదిగోండి ఇలా కట్ట వర్క్ తో వచ్చి మొత్తం సారీ బార్డర్ అంతా సిరోజ్ స్టోన్ designer చేశారు. మొత్తం సిరోజ్ స్టోన్ తో మనకి designer చేసిన ఐటమ్ అండి ఇది. క్లాత్ కూడా మనకి చెక్ వస్తుందండి ఇలాగా, చాలా బాగుంటుంది. కలర్స్ కూడా చూపించేస్తాను, 6 కలర్స్ ఇలా చూసుకోండి. ఎవరైనా మన వీడియో మనకి ఎవరైనా బుకింగ్ చేయాలంటే అండి, కొరియర్ బుకింగ్ చేయాలంటే మినిమం 2 సెట్లు తీసుకోవాలండి. మీరు ఏది తీసుకున్నా సరే వీటిలో చూపించిన వాటిలో 2 సెట్లు తీసుకుంటే నేను కొరియర్ చేస్తానండి. ఈ ఐటమ్ మొత్తం అంతా బాక్స్ ప్యాకింగ్ క్యాటలాగ్ ఐటమ్ అండి. ఇది క్యాటలాగ్ ఐటెంలో కొత్తగా వచ్చిన మోడల్ అనేది. క్వాలిటీ అయితే కూడా చాలా బాగుంటుంది. సేల్ చేసుకున్న వాళ్ళు ఇలాంటి క్వాలిటీలు తీసుకెళ్తే మీకు వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మంచి ఐటమ్ కనుక. ఇలా చూసుకుంటే క్లాత్ మీకు తెలుస్తుంది. క్లాత్ కూడా ఎలా స్మూత్గా ఉంటుంది, మొత్తం అంతా చాలా నీట్గా చక్కగా ఉంటుంది. ఇలా చూసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. కలర్స్ అన్ని కూడా క్లాత్ కలర్స్ ఇచ్చారు. ఇదిగోండి ఇలాగ వస్తుంది మొత్తం సారీ అంతా. దీని బ్లౌజ్ కూడా మనకి ఇలా కట్ వర్క్ ఇచ్చారండి. బ్లౌజ్ కూడా సీరియస్ కట్ట వర్క్ తో నీట్గా ఇచ్చారు ఐటమ్. క్లాత్ అయితే చాలా బాగుంది. మెటీరియల్ కూడా లేటెస్ట్ కొత్తగా వచ్చే మెటీరియల్ తో 6 జార్జెట్ లో 6 మెటీరియల్ ఇచ్చారండి. 6 చాలా బాగుంటుందండి. ఇలా 6 తీసుకోవాలండి. 6 కోంబో తీసుకుంటే అండి మీకు చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోనే మనకి ఏమంటే ఇందులోనే ఇది బ్లౌజ్ లోపల రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. మీకు రన్నింగ్ బ్లౌజ్ కాకుండా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉందండి ఇందులో. ఇలా చూడండి, ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో ఇలా వచ్చింది చూడండి, ఇలా ఇట్లా. అది కూడా చాలా బాగుంటుందండి. మనకి రన్నింగ్ బ్లౌజ్ కావాల్సిన ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాల్సిన నేను తెప్పించానండి. అదే క్వాలిటీ అదే మెటీరియల్లో బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇలా ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి ఇలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇట్లా ఉంది చూసారా, ఇదిగోండి ఇలా సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోద్దండి. మంచి ఐటమ్ కనుక ఇటువంటి ఐటమ్ చాలా చక్కగా క్లాస్గా ఉంటుందండి. లుక్ బాగుంటుందండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోద్దండి. రేట్ వచ్చేసండి చాలా రీజనబుల్ రేట్ అండి మన దగ్గర. ఇలా మొత్తం 6 తీసుకోవాలండి. 6 తీసుకుంటే ఒక్కొక్క చీర మనకి 550 రూపాయలు పడుతుందండి. అంటే తర్వాత ఐటమ్ చూద్దాం. కలంకారీలో నేను చెప్పాను కదండి మీకు, కలంకారీలో ఇది ఒక క్యాటలాగ్ designer పీస్ అండి. 8 పీస్ కాంబో వస్తుంది. సరికొత్త మోడల్ అండి. జార్జెట్ లో ప్యాటర్న్ క్వాలిటీలో వచ్చింది. చాలా బాగుంటది. ఇలా చూసుకోండి మొత్తం 8 కలర్స్ ఇలా చూసుకోండి. మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకోండి. 8 కలర్స్ వస్తాయి. ఇలాగా మీకు కలర్స్ ఇలా ఇలాగా ఇలా వస్తాయి చూడండి. ఇది ఎలా ఉంటుందంటే అండి లైట్ డార్క్ సెల్ఫ్ కాంట్రాస్ట్ తో వస్తుందండి. ఇది ఇలా మీకు ఒకసారి నేను చూపిస్తానండి ఒకటి. ఇది ఇలా వస్తుంది. దీనిలో క్యాట్లాగ్ కూడా వస్తుంది. క్యాట్లాగ్ ఇదిగోండి క్యాట్లాగ్ ఏమో ఇలాగ వస్తుందండి. ఇదిగోండి క్యాట్లాగ్ అంతా ఇలాగ ఇలా 8 sarees వస్తాయండి. ఇలాగా 8 క్యాట్లాగ్ తీసుకోవాలండి. కలంకారీలో సరికొత్త మోడల్ అండి ఇది. ఇదిగోండి ఇలాగ ఇలాగ వస్తుందండి సారీ అంతా. మోడల్ అయితే మటుకు ఇలాగ వస్తుంది. ఇదంతానే మనం ఎందుకైతే డోలాలోని అటువంటి క్వాలిటీలో చూసారండి. ఇప్పుడు ఇది మెత్తన క్వాలిటీలో చీర అంతా ఇలా సెల్ఫ్ టైప్ డిజైన్ వచ్చి ఇలా వస్తుందండి మొత్తం అంతా. ఏమండి ఇలాగా ఇదిగోండి ఇలాగ వస్తుంది. ఇదిగోండి అలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ ఇస్తారండి. ఇలా లైన్స్ ఇచ్చారండి. ఇది బ్లౌజ్ అండి. లైన్స్ వచ్చి సారీ అంతా చిన్నగా చిన్న గోటు ఇచ్చారండి, పైపింగ్ గోటు ఇచ్చారు ఇలాగ ఇలా ఇలా 8 కలర్స్ వస్తాయండి. ఈ 8 కలర్స్ తీసుకుంటే అండి రేట్ చాలా వీలుగా పడుతుందండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. లైట్ వెయిట్ క్వాలిటీ వస్తుంది, మెత్తగా ఉంటుంది. జార్జిట్లో మనం అమ్మేదంతా మంచి మంచి క్వాలిటీలు, మంచి మంచి డిజైన్స్ అమ్ముతుంటామండి. క్లాత్ కూడా మెత్తగా ఉంటుందండి, దూదిలా ఉంటుంది. ఇటువంటి రకాలు బాగా సేల్ అవుతాయండి. కొత్త కొత్త రకాలు తీసుకెళ్తే అండి కస్టమర్లు ఫాస్ట్గా కొంటారు. రేట్ అయితే మటుకి మనకి వీలుగా పడుతుందండి, చాలా వీలుగా పడుతుందండి. దయచేసి నేను వీడియోలో ఏ రేట్ చెప్తే ఆ రేట్లేనండి. కొంతమంది వచ్చి బార్గెనింగ్ చేస్తున్నారండి షాప్కి వచ్చి, అటువంటి బేరాలు అయితే చెయ్యొద్దండి దయచేసి. ఎందుకంటే మేము ఇచ్చేది చాలా స్వల్ప లాభాలకు ఇస్తున్నామండి, అది గమనించుకోవాలండి. ఎందుకంటే అండి మనం చేసేది తక్కువ ప్రాఫిట్ కనుక దయచేసి బేరాలు ఆడొద్దండి. వీడియోలో ఏ రేటు ఉంటే ఆ రేటే మీరు ఇచ్చి పట్టుకెళ్ళాలండి, బార్గెనింగ్ చేయకూడదండి. ఎందుకంటే అండి తగ్గించి అమ్మే షాప్ కదండి మన Sai Siva Lakshmi Vinayaka అంటే అండి తగ్గించి అమ్మే షాప్ అండి. అది దృష్టిలో పెట్టుకొని బార్గెనింగ్ దయచేసి చేయొద్దండి. మీకు ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ మీరు వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చి నాకు చూపించండి. వీడియోలో ఏ రేటు నేను ఆ రేటుకి ఇస్తానండి. మీకు రేటు చాలా రీజనబుల్ రేటుగా పడుతుంది అనేది. మీకు ఎలా సెట్ తీసుకుంటే 425 పడుతుందండి. చాలా రీజనబుల్ రేటు ఇది. ఇటువంటి ఐటమ్స్ ఎక్కువ స్టాక్ ఉండదండి. ఎవరైనా కావాల్సి ఉంటే మీరు వెంటనే వచ్చి తీసుకోండి. ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇది చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మటుకి. ఇది స్టోన్ మనకి ఎలాగ ఇచ్చారంటే సిరోస్కీ స్టోన్ డబల్ వర్క్ ఇచ్చి, ఇది జిమ్మీచూలో స్మూత్ క్వాలిటీలో డబల్ టోన్ వర్క్ ఇచ్చారండి. మొత్తం సారీ అంతా ఇలా ఈ టైప్ ఆఫ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బ్లౌజ్ ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. ఇదిగోండి కలర్స్, ఇందులో 6 కలర్స్ ఇచ్చారు. ఈ 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి అలాగా రేట్ అయితే చాలా వీలుగా పడుతుంది అండి. ఇలాగా ఇలా కలర్స్ కూడా ఇలా 6 కలర్స్ ఇట్లా ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఫంక్షన్లకి, పార్టీలకి, చాలా అకేషన్లకి అయితే చాలా బాగుంటుందండి. చాలా చక్కగా ఉంటుంది మోడల్. మీకు ఇంకా ఒకసారి మీకు చూపిస్తాను శాంపిల్ ఎలా వచ్చిందో మీకు చూద్దరు కానీ ఎలా వస్తుంది ఎలా చూసుకోండి. ఇదిగోండి సారీ లుక్ అయితే మటుకి చాలా బాగుంది. ఇదిగోండి ఇలాగా చూడండి, ఇలాగా సారీ అయితే ఇదే టైప్లో ఉంటాయి. ఈ 6 sarees కూడా మీకు కలర్లు తేడాలు వస్తాయి, కానీ డిజైన్ అయితే మటుకు చాలా బాగుంది. ఇదిగోండి ఇలా అలా చూడండి, మొత్తం సారీ అయితే ఇలాగ వచ్చిందండి. డిజైన్ చాలా క్లాస్గా ఉందండి. ఇటువంటి తీసుకెళ్తే అండి సేల్స్ బాగుంది, ఎందుకంటే బాగా సేల్ అవుతుందండి ఐటమ్. మంచి ఐటమ్ కదండి. ఎందుకంటే ఇలాంటి కొత్త కొత్త రకాలు మన షాపులు ఎప్పటికప్పుడు ఉంటాయండి. ఇలాంటి రకాలు తీసుకెళ్తే మీకు బాగా సేల్ అవుతుందండి. కొత్త రకాలు కావాలనే వాళ్ళు త్వరగా కొంటారండి ఐటమ్. ఇదిగో మొత్తం అంతా సారీ అంతా ఎలాగ వస్తుంది. మొత్తం ఈ చీరకి బార్డర్ వర్క్ కూడా మొత్తం అంతా ఇలాగే చేశారండి. చూసారా, ఎక్కడ కాంప్రమైజ్మెంట్ లేకుండా కట్ వర్క్ తో వచ్చిందండి. మొత్తం సారీ అంతా మనకి బార్డర్ అంతా కట్ వర్క్ చేసేసారు ఇలాగా. ఇదిగోండి, బార్డర్ అంతా కట్ వర్క్ ఇలాగా చాలా క్లాస్ ఉంటుందండి. షోరూమ్లో అయితే కొనుక్కుంటే మీకు చాలా రేంజ్ ఉంటుంది. మన దగ్గర అయితే మటుకు చాలా తక్కువ రేంజ్ ఉంటుందండి. ఇదిగోండి, మన దగ్గర అయితే చాలా తక్కువ పడుతుందండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మొత్తం హ్యాండ్స్ అంతా మీకు హెవీ వర్క్ ఇచ్చేసారు. ఇలా కట్ వర్క్ తో వచ్చింది. పళ్ళు కూడా చాలా రిచ్గా ఇచ్చారు. మొత్తం సారీ అంతా సిరోస్తో బార్డర్ తో మొత్తం అంతా వర్క్ చేసి ఇచ్చారు అన్నమాట. చాలా బాగుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది మనకు దగ్గర 650 పడుతుందండి. సెట్ టు సెట్ తీసుకోవాలి, 6 కలర్స్ తీసుకోవాలి, 650 పడుతుంది. నెక్స్ట్ ఐటమ్స్ తర్వాత ఇది ఒక క్యాట్లాగ్ ఐటెంలో చాలా బాగుంది. ఐకాన్ స్టార్ అని అండి, పేరుకి తగ్గట్టు ఉందండి ఐటమ్, చాలా బాగుంది. ఇందులోని మనకి 6 కలర్స్ కూడా ఫుల్ డార్క్ వచ్చినాయి, చాలా చక్కగా ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఇలాగ ఇచ్చేసారండి 6 కలర్స్ అని. ఇదిగోండి సార్ క్యాట్లాగ్ కూడా చూసేసుకోండి. డిజైన్స్ అయితే చాలా స్మూత్ క్వాలిటీతో మంచి డిజైన్స్ అండి. 6 కలర్స్ బాగా ఇచ్చారు. ఒకే డిజైన్ లో మనకి 6 కలర్స్ ఇచ్చారు. 6 కలర్స్ కూడా బాగున్నాయి. మీకు ఒక సారీ నేను చూపిస్తాను ఎలాగున్నదన్నది చూడండి. ఐకాన్ స్టార్ అన్నది ఈ టైప్ ఆఫ్ లో ఇచ్చారండి. ఇదిగోండి ఇలా వస్తుందండి సారీ అంతా. ఇలా స్మూత్ ఫ్యాబ్రిక్ మీద మనకి సారీ అంతా ఇలాగ ఫ్లోరల్ డిజైన్స్ ఇచ్చారు. మధ్య మధ్యలో లైన్స్ కూడా వస్తాయండి. ఈ లైన్స్ క్వాలిటీ ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. ఏమండి కలర్స్ తీసుకోవాలండి. 6 కలర్స్ తీసుకుంటే మీకు వీడియో చెప్పిన రేటే పడుతుంది. ఈ రేట్ వచ్చేసండి మనకి 375 పడుతుందండి. ఏమండి రేట్ చాలా రీజనబుల్ రేటు. 6 తీసుకోండి, wholesale రేటే పడుతుంది. ఏమండి 6 కలర్స్ వస్తాయి. ఏమండి తర్వాత నమస్కారం, తర్వాత వీడియోలు కలుసుకుందాం.